Praise the Lord. దేవుని ప్రియ బిడ్డలందరికీ యేసే నామంలో శుభవందనాలు తెలియజేస్తున్నాను. విశ్వాసము ఆదరణ కలిగించు అనే వాక్య శీర్షిక ద్వారా మిమ్మల్ని బలపరుస్తున్నందుకు చాలా సంతోషిస్తున్నాను. మత్తయి సువార్త 17 అధ్యాయం 19 నుండి 21 వచనాలు మనం చదువుకుంటే, తరువాత శిష్యులు ఏకాంతంగా యేసునొద్దకు వచ్చి, మేము ఎందుచేత దాన్ని వెళ్ళగొట్టలేకపోతేమని అడిగిరి. అందుకు ఆయన, మీ అల్ప విశ్వాసం చేతనే, మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన యెడల కొండను చూచి ఇక్కడి నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయంగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను. ఇక్కడ ఒక చాంద్ర రోగం పట్టిన ఒక వ్యక్తిని శిష్యుల యొద్దకు తీసుకుని వస్తే వారు అతన్ని బాగు చేయలేకపోయారు. ఆ తర్వాత వారు యేసునొద్దకు అతన్ని తీసుకుని వచ్చినప్పుడు ప్రభు అతన్ని స్వస్థపరిచినట్లు మనం చూస్తున్నాం. ప్రభు ఏకాంతంగా ఉన్నప్పుడు శిష్యులు యేసయ్యని అడుగుతున్నారు, ప్రభువా మేము ఎందుకు ఆ కార్యాన్ని చేయలేకపోయామంటే ప్రభు అంటున్నారు, మీ అల్ప విశ్వాసం చేతనే. మీకు ఆవగింజంత విశ్వాసం ఉంటే కొండను చూచి సముద్రంలో పడమంటే అది వెళ్ళి పడిపోతుంది, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయంగా మీతో చెప్తున్నానని శిష్యులతో చెప్పారు. ఆవగింజ అంటే విశ్వాసం అంటే ఏంటి? ఆవగింజ యొక్క రంగు, రూపము, దాని సైజు ఎన్నడూ మారదు. నీళ్ళలో పెట్టినా, నూనెలో వేసినా, రిఫ్రిజిరేటర్లో పెట్టినా, ఎండలో పెట్టినా అది ఏకరీతిగా ఉంటుంది. పరిస్థితులను బట్టి మన విశ్వాసం మారేదిగా ఉండకూడదు. హెబ్రీ పత్రిక 13:8లో మనం చూస్తున్నాం, యేసు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నారు. అవును, యుగ యుగములు ఏకరీతిగా ఒక్కరీతిగానే ఉండుననే వాక్యాన్ని మనం చదువుతున్నాం. క్రీస్తు వలె మనము కూడా నిత్యము ఒకేలాగా ఉండాలి. మన పరిస్థితులను బట్టి మన విశ్వాసము చెదిరిపోకూడదు. ఆవగింజంత విశ్వాసం అంటే పరిపూర్ణమైన విశ్వాసం, ఎలాంటి సందేహం సంశయం లేని విశ్వాసం ప్రభు మన దగ్గర నుండి ఎదురు చూస్తున్నారు. యాకోబు పత్రిక 1 అధ్యాయము 6 నుండి 8 వచనాల్లో మనం చూసినట్లయితే, అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసంతో అడగవలెను, సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడి సముద్ర తరంగాల్ని పోలి ఉన్నాడనే వాక్యాన్ని మనం చదువుతున్నాం. సందేహం లేని విశ్వాసం మన జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తుంది. మార్కు సువార్త 5వ అధ్యాయం 25 నుండి 34 వచనాల్లో 12 సంవత్సరాల నుండి రక్తస్రావ రోగంతో బాధపడుతున్న ఒక స్త్రీ అసాధారణమైన గొప్ప విశ్వాసాన్ని ప్రభు పట్ల కనపరిచింది. ఆమె అనుకుంది, ప్రభు యొక్క వస్త్రపు చెంగును మాత్రం ముట్టుకుంటే చాలు, నా బాధ నివారణ అవుతుంది, 12 సంవత్సరాల నా వేదన తగ్గిపోతుందని ఎంతో ఆశతో ప్రభు వస్త్రాలు ముట్టుకుంది. ఆమెలో ఉన్న విశ్వాసం ప్రభులో ఉన్న ప్రభావాన్ని బయటికి తీసుకొచ్చినట్లు మనం చూస్తున్నాం. ప్రభు ఆమెతో అంటున్నారు, కుమారి, నీ విశ్వాసం నిన్ను స్వస్థపరిచెను, సమాధానం గలదానవైపోము, నీ బాధ నివారణ నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. కాబట్టి ఆవగింజ లాంటి పరిపూర్ణమైన విశ్వాసము ప్రభు పట్ల మనం కనపరచుటకు పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయం చేయనుగాక. God bless you.